కాంగ్రెస్ పార్టీ సన్నబియ్యం పంపిణీ పథకం ద్వారా ప్రతిష్టాత్మక నిర్ణయం తీసుకుందని రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. భువనగిరి మండలం బొల్లెపల్లి గ్రామం కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత మార్కెట్ కమిటీ చైర్మన్ రేఖా బాబురావు సన్నబియ్యం పంపిణీ చేస్తున్న సందర్భంగా ప్రసంగిస్తూ దేశంలోనే అత్యంత కీలకమైన పాత్రను పోషించిన ఘనత సీఎం రేవంత్ రెడ్డికి దక్కిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వందల సంఖ్యలో పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా పేద ప్రజలకు అందుబాటులోకి సన్నబియ్య పథకాన్ని తీసుకురావడం ఎంతో గొప్ప కార్యక్రమమని పేర్కొన్నారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈ దొడ్డు బియ్యం తీసుకుంటే జనంలో వాళ్ళు మొత్తం అమ్ముకోవడం, దాంతో దళారీలు వాళ్ళు రోజు డీలర్ షాపుల దగ్గరికి వచ్చి కొనుక్కొని బయట అమ్మడం జరుగుతుంది. ప్రభుత్వానికి ఎంతో నష్టం, అది మళ్ళా ఎటువంటి ప్రజలకు ఉపయోగం లేకుండా పోయిందనే ఆలోచనతోటి సన్న బియ్యం ఇవ్వాలని ఒక బృహత్ పథకం తీసుకొని ఎంత నష్టమైన ఒక 800-900 కోట్ల రూపాయల భారం ప్రభుత్వం మీద పడినా సరే పేదలకు అందరికీ కూడా సన్న బియ్యం ఇవ్వాలనే ఆలోచనతోటి రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర మంత్రివర్గం అంతా నిర్ణయం తీసుకొని పేదలకు సాయం చేయాలనే ఆలోచనలో భాగంగా మన ప్రజాపాలనలో భాగంగా ఈ మంచి బృహత్ కార్యక్రమాన్ని చేపట్టినందుకు మా గ్రామం తరపున ఈరోజు రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, రేపు స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో రేపు రాబోయే రోజుల్లో కూడా అన్ని సంక్షేమ పథకాలు అమలు చేసుకొని వచ్చే 5 ఏళ్ల కాలం కాకుండా మళ్ళీ వచ్చే 5 ఏళ్ల కాలంలో కూడా ప్రజలందరూ సుభిక్షంగా ఉండి మంచి పాలన అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కార్యకర్తలు దిగ్విజయం చేసినందుకు అందరికీ అభినందనలు తెలియజేస్తాను.
హలో హలో, ఎవరు మాట్లాడేది? చెప్పు, ఎవరు? కొంచెం అయినాక మాట్లాడమన్నాయా? చెప్పమ్మా. జై కాంగ్రెస్.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్.
మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.